Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సాగుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు మరియు వెండి ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకుంటున్నాయి గత 15 రోజుల నుండి. మరి ఈ రోజు అయితే బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మరి ఎంత పెరిగాయో తెలుసుకునే ముందుగా నాదొక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులు వారి ఫ్రెండ్స్కి ఎవరికైనా బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు ఖచ్చితమైన ధరలు షాప్లో ఉన్నట్లే ఇంట్లో కొనుక్కొని చెప్పుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మళ్ళీ పెరుగుదల వైపు నమోదు చేసుకుంటున్నాయి ప్రతిరోజు. ఫ్రెండ్స్, మరి ఎంత పెరిగాయో తెలుసుకునే ముందుగా నాదొక రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం నచ్చితే లైక్ చేయండి. ఇక ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 1100 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,12,950 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 1200 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,23,220 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 900 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 92,420 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు ఒక కేజీ వెండి ధర వచ్చేసి 2000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,67,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.